హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. నేనైతే ఉదయాన్నే కొలాయి రాగానే అయితే మొత్తం శుభ్రం చేసేసుకున్నామండి. ప్రతి శుక్రవారం అయితే బయటని కడుగుతానండి ఆ వాకలు మొత్తం. పిల్లల క్యారేజీలకి అయితే సర్దేసుకుంటున్నానండి. మిల్ల ఫస్ట్ పిల్లల క్యారేజీలు కట్టిన తర్వాతే అయితే పూజ కానీ ఏమన్నా చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి రైస్ పెట్టేసుకున్నానండి. రైస్ పెట్టేసుకున్న తర్వాత వాటర్ కూడా, హాట్ వాటర్ కూడా పెట్టేసాడు పెట్టేసానండి. ఈ క్లైమేట్ చేంజింగ్ వల్ల వాటర్ అసలు బా పడట్లేదని చెప్పేసి హాట్ వాటర్ వేడి నీళ్ళు అయితే తాగుతున్నానండి. రై రైస్ అయితే అయిపోయిందండి. రైస్ అయిపోయిన తర్వాత కొద్దిగా వేడి గంజి అయితే పక్కన తీసి పెట్టుకున్నానండి. వేడి అన్నం అయితే వచ్చేసానండి. వేడి గంజి పిల్లలకి ఇస్తే మంచిది అని అన్నారని చెప్పేసి వేటి ప కొద్దిగా గిన్నెలో తీసానండి. తర్వాత పప్పు అయితే పప్పు అయితే కుక్కర్లో అయితే పెట్టేసుకున్నానండి. పప్పు అయితే వండుదామని చెప్పేసి పిల్లల క్యారేజ్ గురించి ఉదయాన్నే మన ఇంట్లో ఏటుంటే అదే కదండి వండుకోవాలి. ఏటి స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ బండి రాగానే చెత్త డొక్కలు రెండు అని అయితే పక్కన పెట్టేసానండి. ఉదయం ఏడయ్యేసరికి అయితే బండి అయితే వస్తుందండి. అన్నం అయితే ఓర్పు తీసేసానండి, చల్లారుతుందని. ఏటి వేడి గంజిలోనైతే నిమ్మకాయని సాల్ట్ వేసి సాల్ట్ వేసి కలుపుతున్నానండి పిల్లలకైతే ఇవ్వడానికి అని చెప్పేసి. ఉదయాన్నే ఇమ్మని చెప్పారండి. బా మంచిదమ్మా ఉదయాన్నే అని చెప్పేసి, మంచిది పిల్లలకి ఇస్తే వేడి గంజిలోని నిమ్మకాయ సాల్ట్ వేసిస్తే మంచిది అన్నారని చెప్పేసి ఇద్దరికైతే గ్లాసుల్లోనైతే వేసేసానండి. పప్పు అయితే తాలింపు కూడా పెట్టేసానండి. క్యారేజీలు అయితే ఆటో వచ్చేస్తుందని కంగారుతోనైతే క్యారేజీలు కూడా సర్దేశాను సర్దేశానండి. క్యారేజీలు అయితే పెట్టేసిన తర్వాత మా పాప అయితే క్యారేజీలు అయితే బ్యాగ్లోనైతే పెట్టేసుకుంటుందండి. టైం అయిపోతుందని చెప్పేసి గబగబా ఏటి డైరీల మీద సైన్ కూడా పెట్టేయమని మా చిన్నోడైతే ఇచ్చేసాడండి. ఏటి సైన్ పెడుతుంటే పక్క నుంచి అయితే ఒక ఒకపేట అయితే రాస్తానండి. అంటే ఒకపేట అంటే ఉదయాన్నే లేస్తారు లేస్తారు కదా, అది ఫైవ్కి ఫైవ్ థర్టీ ఎన్ని గంటలు లేస్తే అన్ని గంటలకైతే సైన్ అయితే పెట్టేయాలండి. వాళ్ళైతే ఆరు గంటలు లేసారని చెప్పి సిక్స్ ఓ క్లాక్ పెడితే పక్క నుంచి మా చిన్నోడైతే ఫైవ్ థర్టీ రాయమ్మ ఫైవ్ థర్టీ రాయమ్మ అయితే అంటున్నారండి. ఏంటి డైరీ సైన్ అయితే రోజు అయితే పెట్టించాలండి. ఎప్పుడు పెట్టకపోయినా ఫోన్ అయితే చేస్తారు మేడమ్స్. పిల్లలైతే ఆటో వచ్చిందని చెప్పేసి పిల్లలైతే వెళ్ళిపోతున్నారండి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అత్తయ్య గారికి అయితే టీ అయితే పెట్టేస్తున్నానండి. టీ టీ పెట్టేసి టీ అయితే పెట్టేస్తున్నాను. ఓ పక్క అయితే పరమాన్నానికి ఓ పక్క పరమాన్నానికి పెట్టేసానండి. ఓ పక్క టీ కూడా అయిపోద్దని చెప్పేసి టీ అయితే బాగా మరిగిపోయిందండి. టీ అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడైతే పరమ పరమాన్నానికి ఫస్ట్ ప్రసాదం చేసేసుకుందామని చెప్పేసి పరమాన్నానికి రైస్ కూడా అయితే ఉడికిందండి. రైస్ ఉడికి రైస్ అయితే దగ్గరలోకి అయితే వచ్చేసిందండి పరమాన్నానికి.
పరమాన్నానికి రైస్ దగ్గరలోకి వస్తున్న తర్వాత అయితే కొంచెం బె బెల్లం బెల్లం అయితే తీసి తీసానండి. ఎప్పుడు నేను బెల్లం కొన్నా చిన్న చిన్న ముక్కలు అయితే కొట్టేసి ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకుంటానండి, బాగుంటుందని చెప్పేసి బెల్లం అయితే వేసానండి. బెల్లం వేసిన తర్వాత అయితే అది ఇంకా కరగాలని చెప్పేసి అలా కలుపుతూ ఉన్నానండి. కలుపుతున్న తర్వాత బాగా అయితే కరిగిపోయిందండి బెల్లం. బెల్లం అయితే బాగా కరిగిపోయిన తర్వాత అయితే ఏటి బాగా చిన్నది ఇంకా చిన్న బెల్లం ఉన్నది, చిన్న బెల్లం ఇంకా కరగాలని చెప్పేసి కొద్దిగా పొయ్యి మీద పెట్టాను. ఆ తర్వాత కరిగిపోయిన తర్వాత పాలు అయితే పోసేసుకున్నానండి. పాలు అయితే వేసుకున్న తర్వాత అయితే కలిపేసుకుంటానండి. ప్రసాదం ఫస్ట్ శుక్రవారం కదండి, ప్రసాదం అయితే ఏం పెట్టాలనుకుంటే నాకు కూడా కొంచెం రంపు మీద అయితే ఒంట్లో అసలు బాగాలేదని చెప్పి చేయకూడదు అనుకున్నానండి. నెమ్మదిగా లేచి అలా చేసానండి. కొద్ది పరమాన్నం వండేసి అది పెట్టేసుకుందాము అని చెప్పేసి మొదటి శుక్రవారం అయినా అమావాస్య ఇంకా ఉంటుంది ఎందుకు అని చెప్పేసి చాలామంది అన్నా సరే మొదటి శుక్రవారం వచ్చింది కదా అని చెప్పేసి పరమాన్నం పెట్టేద్దామని చెప్పేసి అయితే నేనైతే పరమాన్నం చేసానండి. పరమాన్నం అయిపోయిన తర్వాత అయితే మిగతా పనులన్నీ దేవుడి మూలం ఏది పనులు చూసుకుంటే బాగుంటుందని చెప్పేసి దారమందాలకైతే బొట్లు పెడదామని చెప్పి ముందు రోజు పెట్టుకుందాం అనుకున్నాను. కానీ కొంచెం నీరసం మీద అయితే పెట్టలేదండి. ఉదయం లేచి పెట్టుకోవచ్చులే అని చెప్పేసి పసుపు రాసేసి అయితే పెట్టేసుకుంటున్నానండి. చో ఏంటి ముందు రోజు చేసుకుంటే సింపుల్గా అయిపోద్ది కదా అని ఎప్పుడూ నేను ముందు రోజు చేసుకుంటానండి. కానీ కొంచెం ఒంట్లో నీరసం వల్ల అయితే ఉదయం లేచి చేసుకుందాం అని చెప్పేసి చేసుకోలేనండి చేసుకున్నానండి. చూడండి ఎలా పెట్టానన్నది. మీకు ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు తులసి తల్లికి కూడానైతే బొట్లు పెట్టుకున్నానండి. తులసమ్మకి కూడా పెట్టుకున్న తర్వాత అయితే పూజ అయితే పూజ అయితే చేసుకున్నానండి సింపుల్గాన. పరమాన్నం అయితే పెట్టేసి సింపుల్గా అయితే పూజ నా పూజ అయితే అయిపోయిందండి. మీ మీ అందరూ కూడా ఏంటి చల్లగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా దే ఆ దేవిని అయితే కోరుకుంటున్నానండి. స లలితాదేవి గుడికి కూడా వచ్చానండి. ధైర్యలక్ష్మి గుడికి కూడా వచ్చే ధైర్యలక్ష్మి గుడికి కూడా వచ్చానండి. ధైర్యలక్ష్మి గుడి అయితే చాలా బాగుంటుందండి. మా అనకాపల్లిలోని ధైర్యలక్ష్మి గుడి బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి అయితే గంగిరెద్దు వా గంగిరెద్దు అతను అయితే వచ్చి ఉన్నారండి.
కలిగి చక్కగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, శుభోదయం కలగాలి. బాబు గారు మీరు చక్కగా ప్రేమపావురాలు జంటలాగా కట్టుకుని ఉండాలతోని చల్లగా ఉండి మీ పిల్లలు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు వచ్చి చక్కగా ఉండి హ్యాపీగా ఉండి ఆరోగ్యంగా ఉండాలి.
మేము వచ్చేసరికి అయితే చాలా మంచిది కదండి శుక్రవారం పూట లక్ష్మీదేవి అడుగు పెట్టిన వేళ అని చెప్పేసి చాలా సంతోషం అయితే వేసింది.
ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలా, శుభోదయం కలగాల, మీ వారు బాగోవాలి, మీరు బాగోవాలి, మీ అత్తయ్య బాగోవాలి, మీ మామ బాగోవాలా, మీ పిల్లలు బాగోవాలా, బాగా చదువుకోవాలి, ఉద్యోగాలు రావాలా, మీరు ప్రేమ పావురాలు జంటలాగా ఉండాలా, మేము ఇప్పుడు వచ్చినా ఒక వంద ఉండాలా, ఓ చీర ఉండాలా, మీరు హ్యాపీగా ఉండాలి, మేము దీవించాలి బాబు.
వచ్చి ఏంటి మీ పిల్లలు బాగుండాలి, మీ వాళ్ళు బాగుండాలి, మీ ఇద్దరు ప్రేమ జంటలుగా ఉండాలి అని చెప్పేసి అంటుంటే చాలా ఆనందం అయితే వేసిందండి. ఇలాంటప్పుడే కదండి ఆనందం వేస్తుంది. అతను చెప్పే మాట ప్రతి మాట కరెక్ట్గా అవ్వాలని చెప్పేసి ఆ తల్లిని అయితే కోరుకుంటున్నానండి కోరుకుంటున్నానండి.
సంతోషంగా ఉంటారు.
ఏంటి వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంత ఆనందాన్ని ఇస్తుంది. Please like me.